నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరిలో మాకు రక్షణ కల్పించాలంటూ రోడ్డెక్కిన డాక్టర్లు.
చేసి చంపేసినటువంటి సందర్భంగా ఆమెకి మద్దతుగా ఆమెకి న్యాయం చేయాలని దేశం మొత్తం మీద అన్ని రాష్ట్రాల్లో, అన్ని నగరాల్లో, అన్ని గ్రామాల్లో, అన్ని పట్టణాల్లో కూడా డాక్టర్లు ఈరోజు సమ్మె చేస్తున్నారు. రోగులకి అసౌకర్యం ఉంటుంది, కానీ మా మీద జరుగుతున్నటువంటి ఈ అన్యాయాన్ని ప్రశ్నించేదానికే మేము ఈరోజు వీధుల్లోకి రావటం జరిగింది. దయచేసి మీరందరూ కూడా మా సహకరించాలి. We want, we want, we want, we want. దయచేసి రోగులకి, గ్రామ ప్రజలకి, పట్టణ ప్రజలకి అందరికీ మా విజ్ఞప్తి. మా డాక్టర్ గారు ఐఎంఏ ప్రెసిడెంట్ సంజీవ్ రాయుడు గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు ర్యాలీ చేసి తహసీల్దార్ గారికి, ఎమ్మెల్యే గారికి మా వినతి పత్రం ఇచ్చేదానికి బయలుదేరుతా ఉన్నాం.
కాసేపు.
మీకు అసౌకర్యం కలిగించవచ్చు, కానీ మాతో పాటు మా బాధను మీరు పంచుకొని మాకు సహకరిస్తారని మీ అందరికీ మా ఐఎంఏ డాక్టర్ల అసోసియేషన్ తరఫున టౌన్లో ఉన్న అందరు డాక్టర్లు ఇక్కడ ఉన్నారు, వాళ్ళందరి తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. We want, we want, we want.
ఉండు, వస్తున్నారు ఇంకా వెనక వెళ్తున్నారు.
ఇంకా రాని అందరూ వస్తారు. అదే ఇంకొకరు ముందుకు వస్తే.
ముందుకు రా. ఉండండి, ఉండండి, ఒక్క నిమిషం, అందరూ వచ్చేస్తారు.
రామా, ఈసారి మాకు సీనియర్ మోస్ట్ జయప్రకాష్ సార్, ఆయన బాగా ఫోటో పడాలి. సీనియర్ మోస్ట్ మీరు వస్తా ఉన్నారు, సార్ వచ్చాడు మీడియాలో పడాలని.
నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరు కాకుండా ఎంఆర్ఓ గారికి, తర్వాత ఎమ్మెల్యే గారికి మెమోరాండం ఇచ్చేదానికి బయలుదేరి. ఎందుకంటే కలకత్తాలో ఒక లేడీ డాక్టర్ పైన అఘాయిత్యం జరిగింది. ఆమెను మర్డర్ చేసినారు. ఈ విషయంగా మనం అందరము డాక్టర్స్కు రక్షణ కలగాలని, ప్రొటెక్షన్ కావాలని కోరుకుంటూ మేము ఈరోజు ర్యాలీ నిర్వహిస్తున్నాం.
ఇక మద్దతుగా మనకు కరోనా ప్రముఖుల్లో కూడా చాలా మంది మాకు సంఘీభావం తెలిపారు. వాళ్ళల్లో ఈఎస్ఎస్ చైర్మన్ పునుగోడు సుబ్రహ్మణ్యం మాకు డాక్టర్ ర్యాలీకి మద్దతుగా ఈ విషయం గురించి రెండు మాటలు మాట్లాడాలి.
వెంకటగిరిలో ప్రముఖ వైద్యులంతా కూడా కలకత్తాలో జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్కి సంఘీభావంగా ఈ విధంగా ర్యాలీ చేయడం కూడా గొప్ప విషయం. ఈ విధంగా అన్ని ప్రాంతాల్లో కూడా ఒక కదలిక రావాలని చేస్తున్నాం. ఎన్నో ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డలను చదివిస్తుంటే మానవ మృగాలు ఈ విధంగా అఘాయిత్యాలు చేసి వాళ్ళు వాళ్ళ మానవ ప్రాణాలు దోచుకుంటున్నటువంటి ఈ సమయంలో అందరూ ఏకంగా దీనికి మద్దతుగా నిలిచి వాళ్ళకి సంఘీభావం తెలుపుతూ ఆ ప్రజలకి, వాళ్ళకి, వాళ్ళ కుటుంబానికి న్యాయం జరిగే విధంగా అన్ని ప్రభుత్వాలు చర్య తీసుకోవాలని ఆశిస్తూ, ఇటువంటి పునరావృతం కాకుండా బుద్ధి చెప్పాలని ప్రభుత్వం వాళ్ళకి కూడా ఇది విజ్ఞప్తి చేస్తూ ఈ సంఘీభావం తెలుపుతూ తర్వాత వాళ్ళు మాట్లాడారు.
ఆగస్టు తొమ్మిదవ తేదీ కలకత్తాలో ఆర్జీ కార్ కాలేజీలో పీజీ స్టూ పీజీ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి పల్మనాలజీ డాక్టర్ని, నైట్ డ్యూటీలో ఉన్న డాక్టర్ని ఘోరంగా రేప్ చేసి చంపి హత్య చేసిన సంఘటనకి నిరసనగా ఈరోజు వెంకటగిరి ఐఎంఏ డెంటల్ అసోసియేషన్ వాళ్ళందరం కలిసి నిరవ నిర రేపు ఉదయం ఆరు గంటల వరకు క్యాజువాలిటీ ఓపీస్ అన్ని ఆపేసి ఎమర్జెన్సీస్ మాత్రమే చూడాలనే నిర్ణయంతో డాక్టర్స్ అసోసియేషన్ నిర్ణయించింది. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను. Thank you.
అది.
Side వచ్చి సైడ్ రా, సైడ్ రా.
డ్యూటీ చేస్తున్నటువంటి ఒక బాధ్యతాయుతమైన డాక్టర్ మీద అత్యాచారము, మానభంగం చేసి దారుణంగా చంపేస్తే
గట్టిగా గట్టిగా
ఇంత ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా దానిపై ప్రొటెస్ట్ చేస్తున్నటువంటి అనేక మంది వైద్య విద్యార్థుల మీద మూడు వేల మంది ఒకే రోజు దాడి చేసి హాస్పిటల్ ధ్వంసం చేసి అక్కడున్న సాక్ష్యాధారాలు లాంటివి ధ్వంసం చేసి, మనం ఎక్కడున్నాం? మన అనాగరిక సమాజంలో ఉన్నామా, నాగరిక సమాజంలో ఉన్నామా? ఇంకా ఈ ఆటవిక నీతి కొనసాగించవలసిందేనా? ఒక ఉన్నతమైన వృత్తుల్లో ఉన్నటువంటి డాక్టర్కే రక్షణ లేకపోతే సామాన్య పరిస్థితి ఏంది? ఒక్కసారి ఆలోచించండి. మాకు తగిన న్యాయం చేయాలి, దుర్మార్గులు శిక్షించాలి కోరుకుంటున్నాం.
కలకత్తాలో ఒక డాక్టర్ను లో ఒక డాక్టర్ను మహిళా డాక్టర్పై అత్యాచారం చేసి ఆమెను చాలా క్రూరంగా మర్డర్ చేశారు. దాని విషయంగా భవిష్యత్తులో ఎటువంటి పునరావృతం కాకూడదని మా డాక్టర్లందరికీ ప్రొటెక్షన్ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు మేము విధులకు హాజరు కాకుండా ర్యాలీ నిర్వహిస్తున్నాము. మీరందరూ సహకరించవలసిందిగా పబ్లిక్ని కోరుకుంటున్నాం.
We want చనిపోయిన డాక్టర్ అమ్మకి న్యాయం చేయాలి, చనిపోయిన డాక్టర్ అమ్మకి న్యాయం చేయాలి, వైద్యులకి రక్షణ కల్పించాలి, వైద్యులకు రక్షణ కల్పించాలి. We want, we want. కలకత్తాలో మాతో పాటు పనిచేస్తున్నటువంటి ఎండి చదువుతున్నటువంటి విద్యార్థి డాక్టర్ అమ్మ మీద పైశాచికంగా మానభంగం చేసి చంపేసి తప్పించుకుపోయినటువంటి దుండగుల్ని తొందరగా అరెస్ట్ చేయాలి. ఆ చనిపోయిన డాక్టర్ మా కుటుంబానికి న్యాయం చేయాలి. ఇటువంటి దాడులు మా వైద్యుల మీద జరగకూడదనేటువంటి నిరసనతో ఈరోజు రోగులకు ఇబ్బంది అయినా కూడా సీనియర్ డాక్టర్లు అందరూ డాక్టర్లు కూడా ఈరోజు సమ్మె చేస్తున్నాం.
హలో, ఎవరు? రవి సార్, ఒక్కరో మీటింగ్లో ఉన్నాను సార్, ఒక పది నిమిషాలు నేను చేస్తాను.
ఈ సమ్మె ఈ వెంకటగిరి పట్టణం ఒక్కటే కాదు, ఢిల్లీ నుంచి మద్రాసు వరకు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు we unite, we unite, we unite, we want, we want. న్యాయం కావాలి, న్యాయం కావాలి. మీరందరూ కూడా మీ ఇళ్లల్లో ఎంతో మంది డాక్టర్లు చదివించినారు. ఇప్పట్లో వైద్యుల్లో ఎక్కువ మంది అమ్మాయిలు వస్తున్నారు, చాలా చురుగ్గా పనిచేస్తున్నారు.
అడ్రస్ సరే.
అటువంటి వాళ్ళు రాత్రిపూట డ్యూటీ చేయాలంటే ఎదవలు, పోకిర్లు, దొంగలు వీళ్ళందరి నుంచి మాకు రక్షణ ఎక్కడుంది? తొంభై మంది నిజాయితీగా ఉన్నారు. పది మంది వల్ల ఆడపిల్లలు డాక్టర్లు హాస్పిటల్లో పనిచేసేటువంటి వాతావరణం ప్రభుత్వం ఎక్కడిస్తా ఉంది మాకు? డాక్టర్ల మీద దాడులు జరగకూడదు, రక్షణ కల్పించేటువంటి చట్టం చెయ్యండి, మాకు రక్షణ కల్పించండి అనేటువంటి కార్యక్రమం తీసుకొని వైద్యులు అందరం కూడా దేశం మొత్తం మీద ఈరోజు సమ్మె చేస్తున్నాం. దయచేసి మా బాధను అర్థం చేసుకొని ప్రజలు, రోగులు మాతో.